ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో 164 సీట్లతో ఘన విజయం సాధించిన టీడీపీ ఈ నెల 12న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది. అయితే నాలుగవసారి ముఖ్యమంత్రిగా తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ ప్రమాణ స్వీకారం కోసం కేసరపల్లిలోని ఓ స్థలాన్ని, మంగళగిరిలోని ఎయిమ్స్ దగ్గర ఉన్న మరో స్థలాన్ని మొదటగా పరిశీలించారు. అయితే కేసరపల్లిలో స్థలాన్ని ఎంపిక చేశారు. ఈ నెల 12వ తేదీన ఉదయం 11 గంటల ప్రాంతంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారనే ప్రచారం జరుగుతోంది. అయితే కేసరపల్లిలో శరవేగంగా ఏర్పాట్లయితే జరుగుతున్నాయి. పనులను అధికార యంత్రాంగం అలాగే టీడీపీ ప్రోగ్రాం కమిటీ సభ్యులు దగ్గరుండి మరీ పర్యవేక్షిస్తున్నారు. ఇక సభా ప్రాంగణానికి నిర్మాణ సామాగ్రి, వాహనాలు చేరుకున్నాయి. సుమారు 20 ఎకరాల్లో ప్రమాణ స్వీకార ఏర్పాట్లయితే చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ కార్యక్రమానికి హాజరవుతున్న నేపథ్యంలో ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు కూడా చేపట్టారు. ఇక కేంద్రం నుంచి అదనపు బలగాలు కూడా ఇక్కడికి వచ్చినట్లు తెలుస్తోంది. ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఈ స్థలాన్ని అయితే పరిశీలించారు. ఇక అధికారులకు పలు సూచనలు చేశారు. ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో 164 సీట్లతో ఘన విజయం సాధించిన టీడీపీ ఈ నెల 12న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది. నాలుగవసారి ముఖ్యమంత్రిగా తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే ఈ ప్రమాణ స్వీకారం కోసం కేసరపల్లిలోని ఓ స్థలాన్ని, అలాగే మంగళగిరిలోని ఎయిమ్స్ దగ్గర ఉన్న మరో స్థలాన్ని మొదటగా పరిశీలించారు. అయితే కేసరపల్లిలోని స్థలాన్ని ఎంపిక చేశారు. ఈ నెల 12వ తేదీన ఉదయం 11 గంటల ప్రాంతంలో అయితే చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారనే ప్రచారం జరుగుతోంది. అయితే కేసరపల్లిలో శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. పనులను అధికార యంత్రాంగం, టీడీపీ ప్రోగ్రాం కమిటీ సభ్యులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. సభా ప్రాంగణానికి నిర్మాణ సామాగ్రి అలాగే వాహనాలు కూడా చేరుకున్నాయి. సుమారు 20 ఎకరాల్లో ప్రమాణ స్వీకారం ఏర్పాట్లయితే చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ కార్యక్రమానికి హాజరవుతున్న నేపథ్యంలో ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. అయితే కేంద్రం నుంచి అదనపు బలగాలు కూడా ఇక్కడికి వచ్చినట్లు తెలుస్తోంది. ఏపీ టీడీపీ అధ్యక్షుడైనటువంటి అచ్చెన్నాయుడు ఈ స్థలాన్ని పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు.